ప్రేమ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? తాను అనుభవించడానికి తగినటువంటి యోగ్యత లేకపోయినా, తాను అనుభవించకపోయినా తన వారు అనుభవిస్తుంటే వారు అనుభవించినటువంటి ఆనందాన్ని చూసి తాను ఆనందించగలగడం ప్రేమ అని పేరు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి నిర్వచనం. నేను అందుకే చెప్తున్నాను, అయోధ్యకాండ అసలు పిల్లలు వినాలని చెప్పాను నేను. ఇంటి యజమానికి బీపీ ఉంది, షుగర్ ఉంది, ఆయన ఏమీ తినలేడు. కానీ మార్కెట్కి వెళ్ళాడు, కొత్త చింతకాయలు వచ్చాయి, కొత్త చింతకాయలును కొత్త మిరపపళ్ళు వచ్చాయి, ఉసిరికాయలు వచ్చాయి, పట్టుకొచ్చాడు. వస్తూ వస్తూ నిన్న జీతాలు వచ్చాయి కదా అని అలా బజారులోకి వెళ్ళి మంచి మంచి స్వీట్లు కనపడితే ఓ ప్యాకెట్ పట్టుకొచ్చాడు. తను స్వీటు తింటాడా? తినడు, పుట్టడంత షుగర్ ఒంట్లో. తను బీపీ, తను తింటాడా కొత్త చింతకాయ పచ్చడి? తను తిండవు. తను తింటాడా ఉసిరికాయ పచ్చడి? తను తినడు. తను తింటాడా మిరప్పళ్ళ పచ్చడి? తినడు. మరి ఇవన్నీ భార్య చేస్తుంది, గుమ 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 గుమలాడిపోతుంటాయి. ఇవన్నీ భార్య బిడ్డలు తింటుంటారు. వాళ్ళు కూడా ఆయన తినరు మేము తినేస్తామని తినరు. తినే ముందు పర్వాలేదులేండి ఈ చిన్న ముక్క తినండి అని వాళ్ళు చేతిలో పెడతారు. ఒక్క చింతకాయ పచ్చడి ముద్ద, ఈ ఒక్క ముద్ద తినండి పోని అని చేతిలో పెడతారు. పెడితే వాళ్ళు తింటుంటే తను సంతోషపడతాడు, నేను తినలేకపోవచ్చు వాళ్ళు తిన్నారు చాలు అని. వాళ్ళు తినడానికి తను తెచ్చిచ్చి వాళ్ళు తింటుంటే తినలేని తనమున్న తాను తినలేకపోయానని ఏడవకుండా వాళ్ళు తింటున్నారని ప్రీతి చెందడానికి ప్రేమ అని పేరు. అంతేకాని ఆవిడెవరో అందంగా ఉందని తనకి దక్కకపోతే గొడ్డలు పెట్టి నరకడం ప్రేమ కాదు. అది దిక్కుమాలిన వ్యామోహం, రాక్షస గుణం. దాన్ని తీసుకొచ్చి ప్రేమ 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 అని మా దగ్గర యాభై రూపాయలు వచ్చుకుని నువ్వు cinema చూపించి జాతిని భ్రష్టు పట్టించడం హంతకుడి కన్నా పెద్ద నేరం. నువ్వు నిర్వచనం మారి భ్రష్టు పట్టించావు జాతిని, అది ప్రేమ కాదు. ఇది ramayanam మనకి నేర్పింది ప్రేమ అంటే ఏంటో. వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖిత. తండ్రిలా ప్రేమిస్తాట ప్రజల్ని రాముడు. ఎలా ప్రేమిస్తాడు? తండ్రిలా ప్రేమించడం అంటే తండ్రి తన ప్రావిడెంట్ ఫండ్ అమ్మేస్తాడు, తండ్రి తన వాలంటరీ రిటైర్మెంట్ పెట్టేస్తాడు, తండ్రి తనకున్న ఒక్క బిల్డింగు అమ్మేస్తాడు, కొడుక్కి ప్రాపర్టీ చూపించి అమెరికాకి వీసా తీసి కొడుకుని పంపించేస్తాడు. పంపించేస్తే ఆ కొడుకు అమెరికా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నాన్నగారు నేను ఇక్కడ ఎంఎస్ పూర్తి చేసేసాను, నాన్నగారు నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నెలకి రెండు లక్షల రూపాయల జీతం, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాను, నాన్నగారు నాకు ఎనిమిది కార్లు కొనుక్కున్నాను, నాకు పెద్ద పోస్ట్ అని చెప్తాడు. ఎక్కడున్నాడు తండ్రి? ఒక పెంకుటింట్లో ఉంటున్నాడు, అన్నీ కొడుక్కిచ్చి. రోహిణీ కార్తిలో ఈ ఉత్తరం వచ్చింది అమెరికా నుంచి. ఉత్తరీయం తీసి తల మీద వేసుకుని ఆ ఉత్తరం పట్టుకుని రెండు సందులవతలున్నటువంటి స్నేహితుడి ఇంటికెళ్ళి కాలినడకన తలుపు కొడితే ఆవిడ తలుపు తీసి, అన్నయ్య గారు ఇంత ఎండలో వచ్చారేమిటండి, మజ్జిగ తీర్థం పుచ్చుకుంటారా అంటే ఉత్తరీయంతో గబగబా నుదురు బుగ్గలు తుడుచుకుని, అమ్మ చెల్లెమ్మ ఎంత గొప్ప మాట చూసావా, నా కొడుకమ్మా నీ అల్లుడు నీ మేనల్లుడు అమెరికాలో ఎనిమిది కార్లు కొన్నాడమ్మా, పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నట్ట పాతిక లక్షలు పెట్టి నా కొడుకు, ఆపుకోలేకపోయానమ్మా సాయంకాలం వరకు నీకు చెప్దామని వచ్చాను, నీకు బావగారికి ఏడి మా వాడు అంటాడు స్నేహితుణ్ణి.
ఏం తనున్నాడా బిల్డింగ్లో, తను ఎక్కాడా కారు, తను అనుభవించాడా సుఖం? తన కొడుకు అనుభవిస్తే తాను అనుభవించినట్టే. ఇది తండ్రి ప్రేమ. రాముడు తను అనుభవించాలని కోరుకోట, తన రాజ్యంలో ఉన్న వాళ్ళు అనుభవిస్తే తాను అనుభవించాలనుకుంటట. రాముడు ఎప్పుడు బాధపడతాట? భృశం భవతి దుఃఖిత, వచ్చిన కష్టం పోవచ్చుట ప్రజలకి, కానీ రాముడు మాత్రం ఆ కష్టం మరిచిపోయి బాధపడ్డం ఆపట్ట. ఇది తల్లికుండే లక్షణం. అప్పలాచార్య స్వామి వారు ఒక అందమైన ఆఖ్యానం రాశారు. అంతకన్నా గొప్ప ఉదాహరణ నాకు దొరకల. అందుకే ఎప్పుడు ఎక్కడ ఉపన్యాసం చెప్పినా నేను దాన్నే వాడతాను, దాన్ని దాటను. ఒక తల్లి ఒక చంటి పిల్లవాడిని దగ్గర పెట్టుకుని కూర్చుంది. పిల్లవాడు పాకుతూ పాకుతూ వెళ్ళి పక్కనున్న నూతిలో పడిపోయాడు. తల్లి అయ్యో బాబోయ్ అని కేకలేసింది. ఎవరితోనో మాట్లాడుతూ ఉండిపోయింది. చుట్టుపక్కల వారు వచ్చారు, ఆ పిల్లవాడిని పైకి తీశారు. పైకి తీసిన తర్వాత సంతోషంగా పిల్లవాడిని ముద్దు పెట్టుకుంది, ఆనందించింది, ఏడిచింది. నాన్న నేను చూడలేదురా, చూసావా ఆవిడతో మాట్లాడుతూ ఉండిపోయాను, నా అదృష్టం రా నాన్న, నువ్వు బతికావురా, లేకపోతే నేను చచ్చిపోదునురా తండ్రి, నువ్వు పడిపోయావురా నూతిలో, నా అశ్రద్ధరా నాన్న అని ఏడుస్తుంది. వాడు పెరిగి పెద్దవాడయ్యాడు, చాలా గొప్పవాడైపోయాడు. ఏదో రామాయణ ప్రవచనం జరుగుతోంది, ఆవిడ కూడా పెద్దదైపోయింది, వచ్చి కూర్చుంది. వీడు చంటితనంలో ఉండగా ఎవరితో మాట్లాడుతున్నప్పుడు ఈ పిల్లవాడు పాకుతూ వెళ్ళి నూతిలో పడిపోయాడో ఆవిడ కూడా రామాయణ ప్రసంగానికి వచ్చింది. ఇద్దరూ కలుసుకున్నారు. మీరు ఫలానా కదా అంటే మీరు ఫలానా కదా అనుకున్నారు. ఇద్దరూ బయటికి వెళ్ళడంలో ఆ కొడుకు కారు అట్టుకొచ్చి తలుపు తీసి పెద్ద విమానం అంత కారు, అమ్మ రావే కారెక్కు అన్నాడు. ఈ పిల్లాడే కదమ్మా ఇప్పుడు నూతిలో పడిపోయినవాడు, మన ఇద్దరం మాట్లాడుకుంటుంటే అంది పక్కింటి ఆవిడ. అంటే ఆ పిల్లవాడు నవ్వుకున్నాడు, అవును నేనేనండి అప్పుడు నూతిలో పడిపోయింది, బాగున్నారా మామగారు, మీరెక్కడ ఉంటున్నారు, రండి దింపేస్తాను మిమ్మల్ని కూడా అలా మీ ఇంటి దగ్గర అన్నాడు. ఇద్దరూ లోపలికెక్కి కూర్చున్నారు. వీడు కారు నడుపుతున్నాడు. అప్పుడు నూతిలో పడిపోయిన పిల్లాడు ఇప్పుడు కారు నడుపుతున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడని అమ్మ ఊరుకుంటుందా? అమ్మ అప్పుడు నూతిలో పడిపోయాడు కానమ్మా పిల్లాడు, నా అదృష్టం కొద్దీ బతికాడు, కానీ ఆ రోజున ఎంత నిర్లక్ష్యంగా నీతో మాట్లాడుతూ ఉండిపోయానమ్మా, పిల్లాడు నూతిలో పడిపోయిన అదృష్టం బతికాడు, వాడేనమ్మా వీడు అని అప్పుడెప్పుడో పిల్లాడికి వచ్చిన కష్టానికి ఇప్పుడు ఏడుస్తుంది. నాకు ఈ శ్లోకం ఎప్పుడు జ్ఞాపకం వచ్చిందో తెలుసా అండి? ఓ రోజున విశాఖపట్నం పెడదామని సామర్లకోటలో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద కూర్చున్నాను. కూర్చుంటే ప్యాసింజర్ వచ్చింది ముందు, చాలా ప్యాక్డ్గా ఉంది ట్రైన్. ఒక తల్లి ఎవరో పల్లెటూరు నుంచి వచ్చింది, చాలా అమాయకురాలు, నలుగురు ఐదుగురు బిడ్డలతో కలిసి వచ్చింది. భర్త వచ్చాడు, బావగారు వచ్చారు. పాపం వీళ్ళందరూ కలిసి ఎక్కుతుండడంలో భర్త బావగారు వెనక పెట్టి ఎక్కారు. ఎక్కే ఎక్కే అన్నారు వీడిని. తల్లి కదా ముందు బిడ్డల్ని ఎక్కించింది, రైలు కదిలిపోయింది, తను ఎక్కలేకపోయింది. ఎక్కలేకపోవడంలో గభాలన పిల్లలు ఇద్దరు ముగ్గురు దూకేశారు బయటికి. ఒక్క పిల్లాడు పెట్టిలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు. ఈ వెనకాతల ఎక్కిన భర్త బావగారు కిందకి దిగిపోయారు. దిగిపోతే ఆ పిల్లాడు ఉండిపోయాడు, రైలు వెళ్ళిపోతుంది.
ఇంకా నిజంగా ఆవిడ ఏడిచిందండి ప్లాట్ఫామ్ మీద పడి. ఆ రైలు వెంట పరిగెత్తలేదు, పిల్లాడు రైల్లో వెళ్ళిపోతున్నాడు. నిజంగా మహాప్రభో ఇప్పటికీ నాకు జ్ఞాపకం వస్తే ఎంత బాధ కలుగుతుందో. ప్లాట్ఫామ్ మీద దొల్లేస్తుంటే దున్నపోతా అలా ఎలా ఎక్కించావే అని భర్త వచ్చి కొడుతున్నాడు ఓ పక్క, ఓ పక్క ఆయన కొడుతున్నాడు, ఓ పక్కన ఈవిడ ఏడుస్తోంది రంకెలేసి గుండెలు బాదుకుంటూ. ఇది విన్నవాడు ఏ మహానుభావుడు చూశాడో చైన్ లాగి రైలు ఆపేశాడు. సామర్లకోట అవుటర్లోకి వెళ్ళిన తర్వాత పిల్లాన్ని దింపేశారు. వాడు పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. ఈ కొట్టిన భర్త పరిగెత్తుకుంటూ ఎదురెళ్ళి ఆ పిల్లాన్ని తీసుకొచ్చాడు. ఇంత కొట్టినాడు భర్త అన్నది మర్చిపోయింది, ఈ పిల్లాడు ముందు ఎక్కేశాడని వాడిని నిందించడం మానేసింది. ఒంటి మీద పమిటా బట్ట సరిగ్గా ఉన్నాయో కూడా చూసుకోవట్లేదు. ఆ ఏడవడంలో దొల్లడంలో చీర కుర్చీళ్ళు కూడా ఊడిపోయాయి. లోపలున్న లంగాతో నిలబడిపోయింది ఆవిడ. అంటే మరోలా అనుకోకండి అమ్మలు ఇక్కడ ఉన్నవాళ్ళు, నేను ఒక సంఘటన చెప్పడానికి చెప్తున్నాను అంతే. ఆ చంటి పిల్లాన్ని ఆ పిల్లాన్ని ఎత్తేసుకుని హత్తేసుకుని, నాన్న నీ బతికాను రా నాన్న, నువ్వు రైల్లో వెళ్ళిపోతే నేను ఏమైపోదును రా నాన్న, నువ్వు బతికావురా అని ఏడిచేస్తోంది. వాడు వచ్చేసాడు కదా, ఏడుపు ఆపవచ్చు కదా. భృశం భవతి దుఃఖిత, ఇది అమ్మ గుండె. అమ్మ పట్ల అమర్యాదగా ప్రవర్తించడం ఎంత ప్రమాదకరమో మీరు ఆలోచించండి. రాశీభూతమైన వాత్సల్యం అమ్మ ఎన్ని దోషాల్ని క్షమించగలుగుతుంది. అందుకే.